ఓం శ్రీ గురుభ్యో నమః. వైయత్తువాళ్వీర్గాళ్ నాముం నంబావైక్కు చెయ్యుంగిరిసైగళ్ కెళీరో పార్కడలుள் పైయత్తు ఇంద్ర పరమనడి పాడి నెయ్యుண்ணోం పాలుண்ணోం నాట్కాలే నీరాడి மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யாம் திக்குழையில் சென்றோதோம் ஐயுமும் పిచ్చయ్యుమాందనయ్యుంగై కాట్టి ఉయ్యుమారెన్ని యుగందేలోరెంబావాయ్. గోదాదేవి రెండవ నాటి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేల్కొని చెలులను వ్రతం చెయ్యడానికి తనతో పాటుగా రమ్మని నిద్రలేపుతూ ఉంది. ఆ లేపుతూ ఎందుకు మనం ఈ వ్రతం చెయ్యాలి, ఈ వ్రత నియమాలేమిటి, చేసినందువల్ల వచ్చేటటువంటి ఫలితం ఏమిటి అనే అంశాలను వారికి తెలియచెప్తూ ఉంది. మనమంతా కృష్ణుడు పుట్టినటువంటి కాలంలోనే పుట్టినటువంటి అదృష్టవంతులం. ఆ కారణంగా దుఃఖమయమైన ప్రపంచంలో కూడా ఆనందాన్ని అనుభవిస్తున్నాం. సుఖంగా ఎందుకున్నాం? బృందావనంలో ఎవ్వరికీ కూడా ఎటువంటి కష్టం లేదు, ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. ఆవుల దగ్గర ఉంటారు. అసలు కారణం అదే, ఆవుల సమీపంలో సమయాన్ని గడిపితేనే దుఃఖాలుండవు, ఆనందించటం అన్నది తెలుస్తుంది. మనలో ఆనంద సంధాయకమైనటువంటి నాడీ మండలం ఏదైతే ఉందో అదంతా చైతన్యవంతమయ్యి ఆనంద స్థితిలో ఉండేటటువంటి ఒక పరిస్థితి కలుగుతుంది శారీరకంగా అని చెప్తారు. అటువంటి ఆనందాన్ని పొందుతూ సుఖపడుతూ ఉన్నటువంటి ఓ గోపికలారా, గోపికలనే అంటోంది. ఎందుకని? ఇప్పటికే ఆవిడ తనున్నది బృందావనమని, తన చెలులందరూ గోపికలని భావన చేసింది. ఆ భావనామయమైనటువంటి ప్రపంచంలోనే తాను ఉండి సాధన చేస్తోంది. మనం చేసేటటువంటి ఈ క్రియాకలాపం ఏదైతే ఉందో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. మొదటిది ఏమిటంటే, పాల సముద్రంలో పడుకుని ఉన్నటువంటి స్వామికి ఏ రకమైనటువంటి భంగము, నిద్రకి భంగం కాకుండా మంగళం పాడదాం. ఆయన క్షీరసాగర శయనుడు. మనకి ఈ పాసురాలలో తరచుగా విష్ణువు గురించి చెప్పిన సందర్భంలో వాడినటువంటిది పద్మనాభుడు అన్నది ఒకటి, క్షీరసాగర శయనుడు అన్నది ఆవిడికి చాలా ఇష్టమైనటువంటి ఆయన యొక్క స్థితిగా కనపడుతూ ఉంటుంది విశేషంగా. అందువల్ల ఆ పాలకడలిలో పడుకుని ఉన్నటువంటి ఆయన గురించి మనం మంగళం పాడదాం. ఆయన ఎప్పుడూ సుఖంగా ఉండాలి, శుభంగా ఉండాలి, జయం కలగాలి. ఎందుకని పరమాత్ముడు సుఖంగా కనుకున్నట్టయితే లోకాలన్నింటినీ సుఖంగా, శుభంగా, ఆనందంగా ఉంచగలడు. కనుక ఆయన ఆనందంగా ఉంటేనే కదా ఆనందాన్ని ఇంకొకళ్ళు పంచడానికి వీలయ్యేది. కనుక ఆయనకి మంగళం పాడదాం. ఆ మంగళం పాడిన తరువాత మనం ఈ వ్రతంలో పాటించవలసిన నియమాలు మీకు తెలియచెప్తున్నాను అని చెప్పి కొన్ని నియమాలు చెప్తుంది. ఏమిటి అంటే, మొదటి నియమం, మనం స్వామి యొక్క నామాన్ని నిరంతరం కీర్తిద్దాం. ఇది ఆవిడ స్నానం గురించి చెప్పినటువంటి మాటగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే ఎప్పుడైనా మనకేదన్నా అపవిత్రత కలిగింది అని సందేహం రావచ్చు. అటువంటి సందర్భాల్లో ఏం చేస్తారండి? పుండరీకాక్ష పుండరీకాక్ష అంటారు. అంటే పుండరీకాక్షుడి యొక్క నామాన్ని తలుచుకున్నట్టయితే అక్కడికక్కడ పవిత్ర, అపవిత్ర పవిత్రోవా, అపవిత్రులందరూ పవిత్రులైపోతారు. కొన్ని సందర్భాల్లో ప్రయాణం చేస్తున్నాం, మరేదో సందర్భం, అప్పుడు ఏ సాయంకాలం పూట మనం పూజ చేసుకోవాలి అని అనుకునే సమయంలో స్నానం చేయడానికి వీలు కాకపోతే కాస్త విభూతిని అలదుకుని పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకుని అది మనం పవిత్రులమైపోయినట్టుగా భావించుకుని మన ధ్యానాదులన్నీ చేసుకోవడానికి అనుమతి ఉంది. అటువంటి పుండరీకాక్ష నామాన్నే మనం తలుచుకుందాం, నిరంతరం పాడదాం. ఊరికే తలుచుకోవడం కాదు, ఆయన గురించి పాడుకుంటూ ఉందాం. ఇది మొదటిది మొదటిది. రెండోది, వేకువనే స్నానం చేద్దాం. ఇది ధనుర్మాసం అంటే చలి వణికించే రోజులు. అటువంటి చలి వణికించే రోజుల్లో బ్రాహ్మీ ముహూర్త సమయానికల్లా మనం అందరం స్నానం చేద్దాం. పైగా వీళ్ళు ఎక్కడ స్నానాలు చేశారు? కొలనులో స్నానం చేశారు. కొలనులో గనక చేసినట్టయితే నీరు గోరువెచ్చగా ఉండి మనకి చాలా అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదని కూడా ఆయుర్వేదం మనకి స్పష్టంగా చెప్తోంది. మరీ చల్లని నీళ్లు కానీ మరీ వేడి నీళ్లు కానీ కాకుండా నులివెచ్చని, గోరువెచ్చని, అంటే మన శరీరం యొక్క ఉష్ణోగ్రత ఎంత ఉంటుందో దరిదాపుల్లో అంతే ఉష్ణోగ్రత ఉండేటటువంటి నీటితో స్నానం చేయడం చాలా ఆరోగ్యకరం. అది అందరూ అంగీకరించినటువంటి మాటే. కనుక తెల్లవారుజామునే మనం స్నానం చేద్దాం. ఆ తర్వాత చేయాల్సింది భగవంతుణ్ణి ఆరాధిద్దాం. స్నానం అవగానే మన ఇష్టదైవాన్ని, వీళ్ళందరికీ ఇష్టదైవం ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మే. వీళ్ళందరూ గోపికలు కదా, వీరికి నచ్చినటువంటి వాడు, వీరు మెచ్చినటువంటి వాడు, వీరు కోరినటువంటి వాడు కృష్ణుడే గనక కృష్ణుని గురించి మనం ధ్యానం చేసుకుందాం, ఆయన్ని ఆరాధించుకుందాం. అయిన తర్వాత ఆహారంలో కొన్ని నియమాలు పాటిద్దాం. ఏమిటది? నెయ్యుಣ್ಣోం పాలుಣ್ಣోం. నెయ్యి తినము, పాలు తినము. అదేమిటండి, భగవంతుడికి నివేదన చేసేటప్పుడు ఆ ప్రసాదం మీద అభిగారంగా కొంచెం నెయ్యి వేస్తారు కదా, అది తినదు తినము అంటే ఎట్లా కుదురుతుంది? ఇదేదో మా నియమం ఉంది, ఆ నియమంలో మరి నెయ్యి పడింది కనుక మేము ప్రసాదం తినము అంటారా? అనక్కర్లేదట. ఎందుకంటే భగవంతుడికి నివేదన చేశాక అది నియమానికి విరుద్ధం అనేది ఏది ఉండదు. అందులో పడినటువంటి నెయ్యి కానీ పాలు కానీ కూడా ప్రసాదంగానే పరిగణించబడతాయి. అందువల్ల ప్రసాదంలో తప్ప పాలు నెయ్యి అన్నవి మేము వాడం. ఇటువంటి ఆహార నియమాలు పాటిస్తాం. ఇంకొకటి, కంటికి కాటుకు పెట్టుకోం, తల్లో పూలు పెట్టుకోం. ఎందుకని? ఈ అలంకరణ అన్నది భగవంతుడి కోసం చేసుకుంటున్నాం. ఇక్కడ భగవంతుడు లేదంటే జీవితంలో నాయకుడు, వీరందరికీ నాయకుడు భగవంతుడే కదా. కనుక ఆయన మన్ని చూడనప్పుడు అనుగ్రహించినప్పుడు అలంకరణ దేనికి అని ఒక మాట. కానీ విషయం అది కాదట. ఏమి అంటే, కంటికి కాటుక పెట్టుకుంటే సన్నని పొర, నల్లని కాటుక పొర కంటి మీద ఉంటుంది. దైవాన్ని తాము చూసేటప్పుడు అడ్డంగా కాటుక పొర కూడా ఎందుకు అక్కర్లేదు. అంతేకాదు, ఆయన నల్లని వాడు, ఆయన వంక చూస్తూ ఉంటే ఆయన శరీరంలో నుండి వచ్చేటటువంటి నల్లని కాంతి తమ కళ్ళకి కాటుకలాగా అయిపోతుంది. మళ్ళీ ప్రత్యేకంగా కాటుక పెట్టుకోవడం దేనికి అవసరం లేదు. ఇన్నర్థాలు చూడండి, అలంకరణ చేసుకోవడం చేసుకోము అని చెప్పడం ఒకటి, చూస్తుంటే ఈ నల్లని పొర అడ్డొస్తుందని ఒకటి, ఇంకొకటి ఆయనే మాకు కాటుకలాగా ఉంటే ఇది పెట్టుకోవడం దేనికని ఒకటి. అయినా కాటుక పెట్టుకుంటే కాటుక వల్ల నల్లగా కనపడుతున్నాడా నిజంగా నల్లగా కనపడుతున్నాడా తెలియదు. అందువల్ల కాటుక పెట్టుకోము. పువ్వులు పెట్టుకోము. పువ్వులు అన్నది అలంకారం చేసుకోవడంలో భోగంగా పరిగణించబడుతుంది. వ్రతంలో భోగం ఏమిటి? లేదు. మేం పెట్టుకోం. మేం పెట్టుకోనంత మాత్రాన ఏ రకంగా అయితే ప్రసాదంలో ఉన్న నెయ్యి పాలు స్వీకరించడం జరుగుతుందో అట్లాగే దైవానికి అర్పించిన తర్వాత నిర్మాల్యంగా ఉన్న పూలు ధరిస్తామే తప్ప మా కోసంగా మేమేమి పెట్టుకోం. ఈ ఈ మూడు వదిలేస్తున్నాము అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు నందగోకులంలో కానీ ఇక్కడ గోదాదేవికి కానీ ఉన్నటువంటి పాలు నెయ్యి మొదలైనవన్నీ స్వామికి సంబంధించినవి, ఆయనకి సంబంధించినవి తీసుకునే అధికారం లేదు. పువ్వులు కూడాను ఇవి దేవాలయంలో ఉన్నటువంటి తోటలో పూలు స్వామికి సంబంధించినవి కాక వీళ్ళకి సంబంధించినవి ఎట్లా అవుతాయి? కనుక వాటిని తాము భగవంతుడికి అర్పించటం కోసం నిర్దేశించి ఉంచారు, తాము ధరించరు, తాము స్వీకరించరు. కానీ ఒక్కసారి స్వామి స్వీకరి స్వీకరించి ఇచ్చిన తర్వాత అది ప్రసాదం అవుతుంది, పాలు నెయ్యి, పూలైతే నిర్మాల్యం అవుతుంది. అలా ధరిస్తాం తప్ప మా అంతటా మేము తీసుకో ఎందుకు, ఇవన్నీ ఆయనవి, మేమెవరు అండి తీసుకోవడానికి? ఏది తీసుకున్నా ప్రసాదంగానే అవుతుంది. ఇంకా మాకు పెద్దలు చెప్పిన దారిలో పెడతాం, వాళ్ళు వద్దన్నవి చెయ్యం. ఇది ఏ వ్రతంలో అయినా ప్రధానంగా పాటించవలసినది, పాటించతగినది. కానీ ఇది ఒక్కటే మనం మర్చిపోతూ ఉంటాం. అందువల్లే మనం చేసేటటువంటి వ్రతాలు పూజలు పరిపూర్ణంగా మనకి ఫలితం ఎందుకు ఇవ్వవు అంటే పెద్దలు వెళ్ళిన దారిలో వెళ్ళకపోవడమే. వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. వాళ్ళు కొత్తగా ఏదో ఎవరో చెప్పారు మేము చెయ్యాలా అంటే వాటి జోలికి వెళ్ళక్కర్లేదండి. మీ ఇంట్లో మీ అమ్మ నాన్న లేదా అత్త మామ లేదా తాత నాయనమ్మ వాళ్ళు ఏం చేశారో దాన్ని కొనసాగించటాన్ని మించినటువంటి పద్ధతి మరొకటి లేదు. కొత్త కొత్తగా వస్తూ ఉండడం, కొత్త కొత్తవన్నీ మేము పాటించడం మొదలు పెడతాం అనుకోవడం ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందిని కలిగించేటటువంటిది. కనుక మా వ్రతంలో మాకు పరిపూర్ణమైన ఫలితం కావాలి అంటే పెద్దలు వెళ్ళినటువంటి దారిలోనే పెడతాం, వాళ్ళు వద్దని చెప్పినవి మానేస్తాం. చర్చించటం, తగాదా పెట్టుకోవడం, ఆలోచించటం, ఎందుకు అని తర్కించటం ఇట్లాంటివి చెయ్యం మేము. అన్నిటికన్నా మరీ ప్రధానమైనటువంటిది చాడీలు చెప్పం. అంటే ఎదురుగా లేని వాళ్ళ గురించి మాట్లాడడం, ఇతరులలో దోషాలను పట్టి ఇంకొకళ్ళకి చెప్పడం, దోషారోపణం అన్నది మేము చెయ్యము అని నిర్ద్వంద్వంగా చెప్తోంది. అంటే ఏ వ్రతం చేయాలన్నా తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలండి. అందులో ఇంకో ఇంకా ఏం చెప్తారంటే ఇతరుల దగ్గర చెప్పడమే కాదు, సత్యం, హితం, ప్రియం అనేవి ఏవైతే ఉన్నాయో ఈ మాటలే చెప్పాలండి వ్రతం చేసేవారు. సత్యం బ్రూయాత్ ప్రియం ప్రియం బ్రూయాత్ అని కదా చెప్తారు. ఎప్పుడూ అలా ఉండగలగడం మంచిదే కానీ కనీసం వ్రతాచరణ సమయంలోనన్నా సత్యముగా ప్రియముగా మాట్లాడాలి. ఒకరి గురించి చెడు మాటలు మాట్లాడకూడదు. ఇది తప్పనిసరిగా పాటించాలి నేను. అంతేకాకుండా ఉజ్జీవనము చేస్తాము. ఉజ్జీవనం అంటే దైవ సంబంధమైన కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నటువంటి శక్తిని పెంచుకునేటటువంటి పని చేస్తాము. ఇలాంటి నియమాలు ఏ వ్రతానికన్నా ప్రధానమైనవే. ఈ వ్రతంలో మళ్ళీ అధికంగా కాటుక పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం, పాలు నెయ్యి తినమని చెప్పడం ఉన్నదే. ఇది అధికంగా చేరినవి. కానీ మిగిలినవి అంటే అబద్ధం చెప్పకుండా ఉండటం, ఇతరుల గురించి చాడీలు చెప్పకపోవడం, బాధ పెట్టకుండా ఉండడం, చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండడం, తరువాత ఏదైనా సరే ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా ఉండడం, ఈ నియమాలు పాటించాలి. ఇవి పాటించకపోవడం వల్లే ఎన్ని రకాలైనటువంటి వ్రతాలు చేసినా ఈ నియమ పాలన ఉండదేమో. ధనం ఖర్చు పెట్టచ్చు, సమయం ఖర్చు పెట్టచ్చు, ఎన్నో చేయొచ్చు, కానీ పరిపూర్ణమైన ఫలితం ఎందువల్ల ఎందుకు ఉండదు అంటే ఈ వ్రతం చేసేటటువంటి వాళ్ళు పాటించాలి అని చెప్పబడినటువంటి ఈ నియమాలు లేకపోవడం వల్ల. మనం ఈ రకమైనటువంటి నియమాలు పాటిద్దాము. రండి స్నానం చేద్దాం.
స్వామిని సేవించుకుందాం రండి అని చెప్పి చెల్లులందరినీ నిద్రలేపుతోంది. ఈ చెప్పినటువంటివన్నీ కూడా అజ్ఞానము అనబడేటటువంటి మాలిన్యం మాలిన్యానికి సంబంధించినవి కనుక వాటిని వదులుకోవడమని జ్ఞాన స్నానం చేద్దాం రమ్మని చెల్లులందరినీ లేపుతూ ఉన్నది రెండవ నాటి తెల్లవారుజామున గోదాదేవి.